సో ఫస్ట్ మనం చేసాం ఆది, అందులో ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో వర్క్ చేశారు.
అవునమ్మా. అవును. జూనియర్ ఎన్టీఆర్
ఆయనతో మీ అనుబంధం, తర్వాత పవన్ కళ్యాణ్ గారితో అసలు ఆ హీరో హీరో అని లేదు, ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ అని లేదు, చా మొత్తం చాలా ఫిలిమ్స్ అందరితో కలిసి వర్క్ చేశారు.
చాలా లేదు, కలిసి చేసాము.
రవిశంకర్ గారు కానివ్వండి, రవితేజ గారు కానివ్వండి, అసలు ఏ పేరు అంటే మర్చిపోయే పేరేం లేదు, మీరు చెయ్యని పేరు లేదు.
అవును, చాలా లేదు లేదు లేదమ్మా.
అసలు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది?
చాలా మంచి అనుబంధం అమ్మా. కాకపోతే పరిస్థితి ఇది అని చెప్పలేని బంధం. అంటే అట్లాంటి బంధం అంటే వాళ్ళతోని నాకున్న సన్నిహితం అట్లాంటిది కాబట్టి నేను ఎవరిని కూడా చెప్పలేకపోయినా. తప్పు నాదే. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎవరికి కూడా చెప్పడము ఏంది మన పరిస్థితి ఇది, మీరు ఎలా అని చెప్పుకునే పద్ధతి అయితే ఇప్పటివరకు అయితే లేదు. ఇప్పుడు ఈ సందర్భము వచ్చింది కాబట్టి తప్పదు అనేసి ముందుకు రావాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఇప్పుడు కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పడం అనేది.
బాధ తట్టుకోలేక బయట అంతే.
ఆత్మాభిమానం ఆయన్ని అసలు అంటే ఒక మనసు
అమ్మా.
సినిమాలో ఎవ్వరు తెలియదు ఇంకా ఆయనకి ఇట్లా అయిందని చెప్తలేడు.
అంగీకరించట్లేదు.
అప్పటికి టార్జన్ అని అన్నాడు చెప్పమని, అస్సలు చెప్పనిస్తలేడు.
చెప్పండి. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు, ఒక పాప, ఇద్దరు బాబులు.
ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు. వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇక ఆయన పెద్ద ఆయన కూడా కొంచెం కాళ్ళ రాడు, యాక్సిడెంట్ అయింది.
ఓ
ఆయన కూడా కొంచెం చిన్న ఆయనకు మార్కెట్ పోతాడు వస్తాడు అంతే.
సో పిల్లలు.
పెద్ద చదువులు ఏం చదవలేదు. పాప ఒక్క చదువుకుంది, మ్యారేజ్ అయిపోయింది. ఇంకా పాప కూడా గుప్తా బాబాయ్ అది కొంచెం చూడు మా డాడీకి ఇట్లుందని ఒక ఇరవై రోజులు మాత్రం అసలు లేస్తలేడు, అస్సలు లేస్తలేడు. అసలు మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎట్లైనా చేసి మీడియాకు వద్దామని చెప్పి.
అసలు అంటే నాకు ఈ విషయంగా నాకు చాలా రోజుల నుంచి ఒక ఇది ఉండేది, మనం యాక్టర్స్కి పెన్షన్ ప్లాన్ లేదు, మనం యాక్ట్ చేయకపోతే మన జీవితం ఏంటో మనకు తెలియదు, మన వెనకాల దాచుకు పెట్టుకునేంత ఆదాయం వస్తుందా అంటే చెప్పలేం.
అవును, తెలియదు, చెప్పలేదు,
ఏ రోజుకు ఆ రోజు ఆ కూలి అనే ఒక దీంట్లో తప్పితే మనకి ఆస్తులు చేకూర్చుకునేంత ఇన్కమ్ ఉంటుందా?
అంతే
లేదు.
లేదు,
ఒక రిటైర్మెంట్ స్టేజ్ ఉంటుందా?
లేదు.
లేదు. అంటే ఆర్టిస్టులుగా గర్వపడాల్సింది ఏంటంటే లాస్ట్ వరకు యాక్ట్ చేయొచ్చు, అదొక అదృష్టం.
అవును, అంతే, లేదు,
కానీ పెన్షన్ ప్లాన్ లేదు, రిటైర్మెంట్ ప్లాన్ లేదు, మనం పని చేయలేకపోయినా పని రాకపోయినా మనకు ఒక ఆధారం అనేది మన ఇండస్ట్రీ నుంచి మనకు లేదు.
లేదు.
కరెక్ట్ అమ్మా.
కదా. బాగాలేదు ఒక ఆర్టిస్ట్ బయటికి రావట్లేదు అంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు, అసలు కష్టం ఏంటని అడిగే వాళ్ళు ఉండరు.
ఉండరు,
అంటే అడగాలని రూలా అంటే కాదు, బట్ ప్రతి చోట ప్రతి ఇండస్ట్రీలోనూ వాళ్ళకు ఒక ప్లాన్, మేము వర్క్ చేయట్లేదంటే వాళ్ళకు ఒక ఇది ఇవ్వడము ఏదో ఒకటి ఉంటుంది.
కాదు, అవును.
సో మన ఫీల్డ్కి మాత్రమే మనకు ఆ అదృష్టం ఒక్కటే లేదు.
లేదు.
బట్ మీరు ఇంతమంది ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా అంటే ఇప్పుడు మీకు తెలిసింది, మీకు కాల్స్ వచ్చాయా ఇప్పుడేమన్నా?
అమ్మా, మామూలుగా అంటే హెల్త్ బా పరంగా ఏం కాల్స్ ఏం రాలేదమ్మా. ఈ టూ త్రీ డేస్ నుంచే హెల్త్ పరంగా కాల్స్ రావడం జరుగుతుంది. సరే అంత భగవంతుడు ఉన్నాడు, మనం ఉన్నాం అని చెప్పుకోకపోవడమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేకుండా. ఎందుకంటే నేను కూడా నిజ జీవితంలో కూడా సోషల్ సర్వీస్ చేస్తాను. నేను చాలామందికి చాలా హెల్ప్ చేసిన భగవంతుడు తెలుసు. కాకపోతే మనము చేసి మనం ఇంకోలని అడగడం ఏంది అని ఒక ధీమా. ఈరోజు కూడా గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ నా ఫొటోస్ ఉంటాయి, సోషల్ సర్వీస్ fish Venkat అని. ఎంతోమంది చాలామంది అన్న ఇట్లా అయింది అంటే హెల్ప్ చేయడం, మనతోని తోచినంత అయినంత వంద రూపాయలు లేదురా పది రూపాయలని, పది రూపాయలు కూడా లేవు రెండు రూపాయలు ఉన్నాయి అని మనతో అయినంత చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చి ఆ భగవంతుడు అవే ఆశీస్సులతోని కొంచెం నాకు ఇట్లా వచ్చినమ్మ.
అంటే మనం చేసిన మంచి కర్మలు ఉంటాయి కదా సో అది కొంచెం లేట్ అయింది కానీ మీకు ఆ భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగానే ఉన్నాడు.
అమ్మ. అంతే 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 అమ్మ.
ఈ రోజు కన్నా మీరు అలా ప్రోత్సాహ ప్రోత్సహించడం వల్ల మీరు బయటికి రాగలిగారు
అమ్మ. అంతే అమ్మ.
సో మీరు చేసిన మంచి కర్మలు ఎక్కడికి పోవు, మీరు మళ్ళీ పూర్తి ఆరోగ్యంతో ఉంటారు. అసలు ఇలా చూస్తుంటే నాకు ఒక చిన్న క్వశ్చన్ భయ్య.
అమ్మ,
మన ఆర్టిస్టులు క్యారెక్టర్లు కాల్ చేస్తారు కదా, ఈ క్యారెక్టర్ చెయ్యాలి అని మీకు తప్పకుండా కాల్ వస్తుంది ఏ కొత్త ఫిల్మ్ అయినా సరే.
అవును, అవును అవును.
మీరు చేయలేని ఎన్ని సంవత్సరాలైంది మీరు ఆపేసి? ఇప్పుడు
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీరు యాక్ట్ చేయట్లేదు. మధ్యలో మీకు కాల్ చేస్తారు కదా ఏదో క్యారెక్టర్ కోసం, అప్పుడు మీ పరిస్థితి చెప్తారు కదా, చెప్పలేదా?
అవును. అంటే అప్పుడు చెప్పలేని పరిస్థితి అమ్మ.
అంటే ఎందుకు చేయట్లేదని అడగట్లేదా వాళ్ళు?
అడుగుతుర్రు, ఇక వస్తా అంట, ఇక బయట ఉన్నా వేరే షూటింగ్లో ఉన్నా, కానీ పరిస్థితి ఇది అని చెప్పలేను.
వస్తా అంటాడు కానీ
చెప్తే ఏమి ఇండస్ట్రీ మొత్తము అరే వాడిని ఫిష్ వెంకట్కి ఏమి అయ్యిందంట, మళ్ళీ అదొక బోమ్, ఎందుకు ఇది, సరే వేరే షూటింగ్లో ఉన్నా బయట ఉన్నా రాలేని పరిస్థితి, కుదరట్లేదు.
డేట్లు కుదరట్లేదని చెప్పుకుంటూ
ఇప్పటివరకు ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అయితే అదే జరుగుతూ ఉంది. చాలా సినిమాలు వదిలేసిన.
ఆ.
చెప్పుకోదగ్గట్టు అన్నది అయితే ఏం లేదమ్మా, ఇక అంతా ఇదే, ఇక అబద్ధాలు చెప్పడమే ఒక నాలుగున్నర సంవత్సరాల నుంచి.
మొన్న కూడా కాల్ వచ్చింది షూటింగ్ ఉందని, వస్తానని చెప్తుండు కానీ రానని చెప్తలేడు, నా పరిస్థితి ఉందని చెప్తలేడు.
లేకపోతే అసలు
ఆ,
చెప్తే ఇక అంత రూములు వెళ్తాయని అనే భయం.
అట్లా భయము. ఇక కొంతమంది అయితే ఆ, మొత్తం స్టోరీ మొత్తం రాసుకున్నారు రెండు మూడు సినిమాలు.
ఉమ్.
నువ్వు చేయకపోతే అన్న మాకు నీతోనే మాకు మంచి లైఫ్ చేద్దాం.
మీరు ఒక సెంటిమెంట్ ప్రతి సినిమాకి.
ఉమ్. చేద్దాం, చెప్తా చేద్దాం అని తప్పించుకొని పోవడం తప్ప, ఇక చేద్దాము ఒక వన్ వీక్ టెన్ డేస్ అనడం తప్ప, మళ్ళీ ఆ డేట్ రాగానే అన్నా పలానా రోజు చెప్పిర్రు అంటే లేదమ్మా ఇంకా నేను బయట ఉన్నా అట్లా చెప్పుకుంటూ జరుగుతుంది ప్రస్తుతానికైతే.
ఆ,
ఇక ఇప్పుడు పరిస్థితి బాగా ఘోరంగా ఉంది కాబట్టి ఇక బయటకు వచ్చినామ్మా. ఇక అందరూ అంటారు, మా భార్య కూడా చిరంజీవి గారిని ఒకసారి కలిస్తే అన్నయ్య మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాడు, అన్నయ్య ఓకే అంటే ఇంకా కిడ్నీలు వేసుకున్నట్టే అంటే సరే చూద్దాం, ఇక భగవంతుని దయ ఎట్లా వెళ్తుంటే అట్లయితుంది, సరే ప్రయత్నం చేద్దాం అని ఆలోచన అంతే తప్ప ఇక వేరే డబ్బు గురించి ఆశించి ఏదో డబ్బులు వాళ్ళు ఎంత ఇస్తారు మనకి ఇంత కావాలి అనేది అయితే ఏం లేదమ్మా.
ఉమ్. ఉండుంటే మీరు నాలుగున్నర సంవత్సరాల ముందే వచ్చేసి ఉండేవారు కదా.
వచ్చేసి ఉండేవాడిని.
కానీ ఆరోగ్యం దాన్ని కూడా మీరు లెక్క పెట్టకుండా ఎవరిని బాధ పెట్టకూడదు, నా ప్రాబ్లం చెప్పి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని మీ గొప్ప మనసుకి మరొకసారి నమస్కరిస్తున్నాను.
అంతే అంతే అమ్మా, thank you అమ్మా, thank you.
కానీ ఆ గొప్ప మనసుకి మీకు ఇంకా గొప్ప జీవితం రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మీరు హిట్ టీవీకి వచ్చారు అంటే అసలు మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో చూస్తానని అయితే నేను ఎప్పుడు అనుకో అనుకోను కూడా.
అనుకోను.
ఎందుకంటే చాలా ఆయన స్క్రీన్ లో అలా నుంచుని ఇలా వెళ్తుంటే ఒక సింహం వచ్చినట్టు,
అవును.
ఆయన వస్తుంటేనే భయం అయిపోతుంది, అమ్మ వచ్చిండు అన్నట్టుగా.
ఒక పులి వచ్చినట్టు. ఆ,
ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఎవరు భయపడుతుంది,
ఉమ్.
అట్లా అయిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.